Don Media కు స్వాగతం. పెదనిండ్రకొలనులో వైభవోపేతంగా శ్రీ భీమేశ్వర స్వామి వారి రథోత్సవం. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం పెదనిండ్రకొలనులో స్వయంభూగా వేంచేసియున్న శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం మహోత్సవాలలో భాగంగా గురువారం అమ్మవారికి స్వామివారికి కన్నుల పండువగా కళ్యాణం నిర్వహించగా, సాయంత్రం పెదనిండ్రకొలను పురవీధుల్లో ఉత్సవమూర్తులతో రథోత్సవం అత్యంత వైభవోపేతంగా కన్నుల పండువగా జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి బివి చంద్రశేఖర్ పర్యవేక్షణలో హరహర మహాదేవ అంటూ భక్తులు పురవీధుల్లో స్వామివారిని అమ్మవారిని రథంపై ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ ఉద్రరాజు వెంకట వీర్రాజు, ఆలయ సిబ్బంది, ప్రధాన అర్చకులు, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పరిసర గ్రామాల ప్రజలు శ్రీ భీమేశ్వర స్వామివారి రథోత్సవాన్ని తిలకించడానికి అక్కడకు చేరుకున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.